AV Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరిమణులకు నమస్కారం. ఇటీవల పోస్టల్ శాఖలో టూ పాయింట్ ఓ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నందువల్ల డెలివరీ విధానంలో కూడా సరికొత్త మార్పులు జరుగుతున్నాయి. ఆ సరికొత్త మార్పుల విషయమై ఈ వీడియోలో మీకందరికీ కూడా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున పోస్టల్ డైరెక్టరేట్ దేశవ్యాప్తంగా ఉన్న సి పోస్ట్ మాస్టర్ జనరల్ కార్యాలయాలకు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్లో డెలివరీ ఎలా ఉండాలి అనే విషయంలో స్పష్టత ఇచ్చారు. బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో మెయిల్ డెలివరీ మూడు విధాలుగా జరిగే విధంగా ఆర్డర్లో పొందుపరిచారు. అంటే ప్రస్తుతం డెలివరీ మూడు రకాలుగా జరుగుతుంది. టూ పాయింట్ ఓ ద్వారా చాలా మార్పులు వస్తున్నాయి. జీడిఎస్ సోదరులు కూడా సాంకేతిక విప్లవాత్మకమైన మార్పులకు అనుగుణంగా ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఈ డెలివరీలో మొదటి విధానం గురించి తెలుసుకుందాం. డైరెక్ట్ డెలివరీ సెంటర్ నుంచి డెలివరీ చేయడం ఒక విధానం. అంటే డెలివరీ సిబ్బంది నేరుగా డెలివరీ సెంటర్ నుంచే బ్రాంచ్ పోస్ట్ ఆఫీసుల్లోకి వెళ్ళి డెలివరీ చేస్తారు. ఉదాహరణకు ఇరవై కిలోమీటర్ల పరిధిలో డెలివరీ సెంటర్ ఉంటే అక్కడ సిబ్బందే బీఓకి డెలివరీ చేస్తారు. రెండో విధానం అకౌంట్ ఆఫీస్ ద్వారా డెలివరీ. ఈ పద్ధతిలో బీఓ పరిధిలోని మెయిల్ సబ్ పోస్ట్ ఆఫీస్కు వస్తుంది. అక్కడి డెలివరీ సిబ్బందే నేరుగా బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో డెలివరీ చేస్తారు. మూడో విధానం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నుంచే డెలివరీ. ఇది ప్రస్తుతం మన పోస్ట్ ఆఫీసులో జరుగుతున్న విధానం. ఇందులో మెయిల్ అకౌంట్ ఆఫీస్ నుంచి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి వస్తుంది. ఆపై బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నుంచే డెలివరీ చేయడం జరుగుతుంది.
ఈ మూడు విధానాలపై ఏ పద్ధతిలో డెలివరీ చేయాలో తుది నిర్ణయం సంబంధిత సబ్ డివిజనల్ ఇన్స్పెక్టర్ తీసుకుంటారు. దూరం ఆధారంగా డెలివరీ సెంటర్ నుంచి డెలివరీ చేయవచ్చా, లేదా సబ్ పోస్ట్ ఆఫీస్ నుంచి చేయాలా, లేదా బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నుంచి చేయాలా అనేది నిర్ణయించేది సబ్ డివిజనల్ ఇన్స్పెక్టర్ గారు. ఈ విధంగా పోస్టల్ శాఖ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ ప్రాంతాలలో డెలివరీ ఎలా చేయాలో క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.